హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఆషాఢ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళందరం కూడా గోరింటాకు పెట్టుకుంటాం కదండి. ఎన్నిసార్లైనా కూడా ఈ గోరింటాకు పెట్టుకోవాలనిపిస్తుంది అనమాట. అందులోనూ గోరింటాకు ఎర్రగా పండితే చాలా ఇష్టంగా ఉంటుంది కదండి. కానీ ఒక్కొక్కసారి గోరింటాకు ఎర్రగా కాకుండా ఆరెంజ్ కలర్లో పండుతుందనమాట. అటువంటప్పుడు చాలా బాధేస్తుంది అనమాట. నేను చెప్పినట్లు కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఈ గోరింటాకు రుబ్బుకోవడం వలన గోరింటాకు ఆరెంజ్ కలర్లో కాకుండా ఎర్రగా పండుతుందన్నమాట. కొన్ని టిప్స్ ఫాలో అయ్యి ఈ గోరింటాకు రుబ్బేటప్పుడే మనం మిక్సీ వేసుకునేటప్పుడే ఈ విధంగా చేస్తే గోరింటాకు ఎర్రగా పండుతుందన్నమాట. నేను లాస్ట్ వీడియోలో ముద్దొక్కలతోటి ఒక వీడియో చేశానండి. ముద్దొక్కలు అవైలబిలిటీ ఇంట్లో లేనప్పుడు కూడా మన కిచెన్లో ఉండే వాటితో కూడా గోరింటాకు ఎర్రగా వచ్చేలాగా రుబ్బుకోవచ్చు అనమాట. అది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఆ ముద్దొక్కల వీడియో కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. కావాల్సిన వాళ్ళు, ముద్దొక్కలతో కావాల్సిన వాళ్ళు ఆ వీడియో ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నా ఫింగర్స్ పెట్టుకున్నప్పుడే చాలా ఎర్రగా పండాయన్నమాట. ఒక్కొక్కసారి ఆకును బట్టి కూడా ఉంటుంది. ఆకు మంచి ఆకు కాకపోయినా కూడా మనం దొరికిన ఆకుతోటే ఎర్రగా పండేలాగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం ఈ గోరింటాకుని పుల్లలు చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద పుల్లలు ఉన్నాయి. చిన్న పుల్లలైనా కూడా ఈ పుల్లలు లేకుండా మనం మిక్సీ వేసుకున్నా కూడా ఇవన్నీ ఏరుకోవాలండి. అవన్నీ కూడా చిన్న పుల్లలతో సహా వేరుకుంటే ఏంటంటే మెత్తగా మెదుగుతుందనమాట గోరింటాకు మనం మిక్సీ వేసినప్పుడు కూడా. ఇలా ఈ విధంగా మొత్తం కూడా పుల్లలన్నీ వేరు పెట్టుకున్న తర్వాత నేను ఒక గిన్నెలో ఒక గ్లాసు వాటర్ తీసుకున్నానండి. ఒక గ్లాసు వాటరు, అలాగే ఒక బిర్యానీ ఆకు, అందులోనే మూడు లవంగాలు వేశాను. ఒక స్పూను కాఫీ పొడి వేశానండి. అదేంటంటే మనం వాడే ఏ కాఫీ పొడి అయినా, బ్రూ ఇన్స్టెంట్ అయినా బ్రూ అయినా, ఇలా ఏ కాఫీ పొడి మీరు వాడితే ఆ కాఫీ పొడి వేసుకోవచ్చు అనమాట. ఈ మూడు వేసి స్టవ్ పైన పెట్టి మనం గ్లాసు వాటర్ తీసుకున్నాం కదండి, హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకొని ఇట్లా స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ కొంచెం చల్లగా అవనివ్వాలన్నమాట. వేడిగా ఉన్నాయి కదా, అవి చల్లారిన తర్వాత మనం తీసుకున్న ఈ గోరింటాకు తీసుకున్న మిక్సీ జార్లో దానిలోనే ఒక నిమ్మకాయ వేసానండి. చిన్న ముక్కలుగా కట్ చేసిన నిమ్మకాయ, అలాగే ఒక హాఫ్ స్పూను షుగర్ వేసాను అనమాట, పంచదార. మనం మరిగించుకున్న ఈ వాటర్ మొత్తంగా కూడా వేసి ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవడమేనండి. ఈ విధంగా చూస్తున్నారు కదా. కొంతమంది గోరింటాకు రుబ్బుకోవడానికి ఇదంత ప్రాసెస్ అవసరమా అనుకుంటారండి. కొంచెం గోరింటాకు ఎర్రగా పండాలంటే కొంచెం ఎంత ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్ అనమాట. అవి మరిగించుకోవడం ఒక్కటే ఎటొచ్చి కూడా మనం లెమన్ ఈ మిగతావన్నీ వేసుకోవడం, మిక్సీ వేసుకోవడం అంతా కూడా కామనే కదండి.
అవి మరిగించుకుంటే సరిపోతుందనమాట. ఆ వీడియోలో ఏంటంటే ముద్దొక్కలతో చెప్పాను. ఒకవేళ ముద్దొక్కలు అవైలబిలిటీ లేనప్పుడు ఏంటంటే ఇలా కిచెన్లో ఉన్న బిర్యానీ ఆకు, లవంగాలు అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియో కింద లింక్ కూడా ఇస్తానండి, ఆ వీడియో లింక్ ఒకసారి చూడండి మీరు. నేను ఇక్కడ నా చేతికి పెట్టుకుంటున్నానండి. ఆల్రెడీ అంతకు ముందు పెట్టుకున్నది లైట్గా ఉందన్నమాట, మీరు చూస్తున్నారు కదా. పిల్లలకైతే అస్సలు లేదండి. నేను పిల్లల చేతులకు కూడా ఇద్దరికి పెట్టాను అనమాట. అదిగోండి, ఇది ఇద్దరు పాపలదనమాట. వాళ్ళకి ఇంతకు ముందు ఏం పెట్టలేదు, ఫస్ట్ టైం పెట్టాను. వాళ్ళకి స్కూల్ ఉండటం వలన కుదరలేదనమాట, నేనే పెట్టుకున్నాను అది, అందుకని నా చెయ్యి మళ్ళీ చూపించలేదనమాట. ఇదిగోండి, ఇక్కడ పిల్లలకి పెట్టేటప్పుడు వీడియోస్ క్లిప్ అనేది మిస్ అయిందనమాట. ఇదిగోండి, వీళ్ళకి చక్కగా పండింది. ఇది నెక్స్ట్ డే వచ్చేసరికి ఇంకా కలర్ మారిపోతుందండి. ఇది అప్పుడు తీశారు, వెంటనే తీశారనమాట. ఎంత ట్వంటీ మినిట్స్ అండి. పిల్లలు ఎక్కువ టైం పెట్టుకోరు కదా, అలానే మనం పెద్దవాళ్ళం కూడా ఎక్కువ టైం పెట్టుకోవడానికి వీలవ్వదు కదా, మనకి ఏవో ఒక పనులు ఉంటూనే ఉంటాయి కదా, అందుకని గంటలు గంటలు పెట్టుకోవాలంటే కుదరదు అనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా ఎర్రగా పండుతుందనమాట. పిల్లలు పెట్టుకున్న దగ్గర నుంచి ఎప్పుడు తీద్దామా అని చూసారండి. వాళ్ళు ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకున్నారు అంతేను. ఇంకా వాళ్ళకి తీసిన తర్వాత నాకు కూడా కుదరదు కదా. ఇదిగో కాళ్ళు చూడండి ఎంత బాగా పండాయో. అంత ఎర్రగా పండేసరికి వాళ్ళు అవి చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. పిల్లలు వచ్చేసరికి ఎవరికైనా అంతే కదండి, గోరింటాకు అంత ఎర్రగా ఉంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదా. ఇక్కడ కాళ్ళకి చూడండి ఇంకా ఎంత బాగా రెడ్డిష్గా బాగా వచ్చిందనమాట. ఇద్దరు కూడా అలాగే ట్వంటీ మినిట్స్ ఉంచుకున్నారు, బాగా వచ్చింది కదా. ఒకసారి ఈసారి గోరింటాకు పెట్టుకున్నప్పుడు మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఆ ముద్దొక్కలతో చేసింది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి కావాల్సిన వాళ్ళు విజిట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.